నా పేరు బాజీ.
ఆ, ఏందన్న ఇప్పుడు చీట్లు వేసుకుంటారండి మీరు కూట్లకి?
మేము వేసుకుంటాం.
ఎలాగా?
ఈ ముగ్గురు పంచుకొని ఎవరి నెంబర్లో వాళ్ళు కోరుకుంటాం.
ఏ ఒక్కొక్క కూడు కొనుక్కోరా
ఆహా, ఒక కూటు కొనుక్కొని ముగ్గురు పంచుకుంటాం.
వస్తులని?
చిన్న ఆఫర్ వస్తుంది.
ఆహా, ఓకే ఓకే, సరే సరే. మీరు ఎట్లా వేస్తారు ఇప్పుడు చీట్లు? ఏదో ఒకసారి చూపించండి. ఆహా, అంటే ఇప్పుడు దీని నెంబర్లా? ఇప్పుడు కాగితాల
నంబర్లు.
నెంబర్లో చివర చివరి నెంబరు
మీద నెంబర్లు బట్టి చివరి నెంబరు ఎవరిది హైయెస్ట్ వస్తే అది కోరుకున్నది.
అదే, ఎవరి నెంబర్ కోరుకుంటే వాళ్ళు ఆ చీటీ బట్టి.
ఓకే. ఇక్కడ ముగ్గురు చిన్న వ్యాపారస్తులు ఒక కూటు కొనుక్కొని సమానంగా పంచుకోవాలని చూస్తున్నారండి. పంచుకోవడానికి వీళ్ళు చీట్లు అనే పద్ధతి వేసి చీట్ల ద్వారా ఎవరికి ఏ కూటు వచ్చిందో, ఎవరికి ఏ గెలలు వచ్చాయో సమానంగా తీసుకోవడానికి ఎవరికి ఏ తారతమ్యాలు లేకుండా, ఏ విభేదాలు లేకుండా పంచుకుంటున్నారండి. చాలా బాగుంది ఈ పద్ధతి. ఒకసారి ఎవరికి ఏ కూటు వచ్చిందో చూడండి.
ఇప్పుడు అక్కడ పెట్టారు కదా.
ఒకటి ముప్పై రెండు
చొత్తలుగా
అది నీ నీ నెంబర్ ఎంత అనుకున్నావు?
ముప్పై రెండు
నీ
తొంభై రెండు.
తొంభై రెండు.
నీ తొంభై రెండు అనుకున్నావా? నీదేనది?
నాదే.
ఆ, నీదెంత అనుకున్నావు అన్న?
ముప్పై ఆరు
ముప్పై ఆరు. ఆహా, ఈ అంకె చివరి దగ్గర దిక్కు ముప్పై ఆరు నీది. ఓకే ఓకే. నీదన్నా?
నాది ఒకటి.
నీది ఒకటి. ఆ, ఓకే ఓకే.
చివరిన సున్నా ఒకటి.
ఈరోజు మార్కెట్ పొజిషన్ వచ్చేప్పటికి హైయెస్ట్ ఐదు వందల ఒక్క రూపాయి పడిందండి. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, ఉంటా మరి.